Welcome to BSR news. BSR news ప్రేక్షకులకు నమస్కారం. యూట్యూబ్ జర్నలిస్టుల సమస్యలను విని సమాజంలో యూట్యూబ్ జర్నలిస్టులు చేస్తున్న కృషి పట్ల మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు ఫారూక్ షుబ్లీ స్పందించారు. జై యూనియన్ సభ్యులు జర్నలిజం కోర్సు పూర్తి చేసిన సందర్భంగా సర్టిఫికెట్స్ అందజేసేందుకు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఫారూక్ షుబ్లీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి రాజకీయ నాయకుడు ఉనికికి ఒక జర్నలిస్టు కృషి తప్పకుండా ఉంటుందని, నేటి కాలంలో యూట్యూబ్ జర్నలిస్టుల పాత్ర ఎంతో గొప్పదని, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి ప్రధాన కారణం యూట్యూబ్ జర్నలిస్టులను పక్కన పెట్టడమే అని కూడా ఆయన చెప్పారు. జై యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు సంజయ్ రెడ్డి వివరించిన సమస్యల పట్ల స్పందిస్తూ యూట్యూబ్ జర్నలిస్టుల పట్ల యువగళంలో నారా లోకేష్ ఇచ్చిన మాటను తప్పక నిలబెట్టుకుంటారని, ఈ విషయంలో స్వయంగా నేనే మీ సమస్యలను చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తానని ఆయన భరోసా కల్పించారు.
కనీసం పట్టించుకోకపోవడము, ఒక అక్రిడేషన్ ఇవ్వకపోవడము, ఇంపార్టెంట్ ప్రెస్ మీట్స్కి మాకు ఇవ్వకపోవడం. సో దీనిపైన ప్రభుత్వానికి మేము ఎన్నోసార్లు అర్జీలు పెట్టుకున్నాం. సో దయ ఉంచి మీ తరపు నుంచి మేము కోరుకుంటున్నాము, ఒక్కసారి మా సమస్యలను వాస్తవము వీళ్ళు పక్కాగా జర్నలిస్టులే, జర్నలిస్టులకు అడిగే సంక్షేమ పథకాలు వీళ్ళకి కూడా ఇవ్వాలి అని అనుకున్నట్లయితే మాకు వచ్చే విధంగా ఒక మీరు మాకు సహాయం చేయాలని. రెండవది, ఇదే విషయం పైన నారా లోకేష్ గారు ప్రజాగళంలో మాట ఇచ్చారు సార్, యూట్యూబ్ జర్నలిస్టులందరికీ కూడా నేను అక్రిడేషన్లు ప్రొవైడ్ చేస్తానన్నారు. ఈ యూట్యూబ్ జర్నలిస్టులకి ఇక్కడే కాదు సార్, మహారాష్ట్ర ప్రభుత్వంలో ఆల్రెడీ ఒక జీవో ఉంది, పూర్తి స్థాయి నిబద్ధతతో వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఉంది. ఇదే విషయం పైన నేను ఎన్నో విషయాల్లో చెప్పాను, చేస్తాము చేస్తామని అంటున్నారు, ఇంతవరకు ఎటువంటి చేయలేకపోతున్నారు. ఒకవేళ మేము పూర్తి స్థాయిలో అర్హత కలిగి ఉన్నాము అని అంటే మాకు కూడా ఆ సంక్షేమ పథకాలు ఇవ్వమని చెప్పండి సార్. లేదు అని అంటే అవి పొందనందుకు నువ్వు అదే ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి ఏ రకంగా ముందుకు తీసుకువెళ్ళాలి అనేది మాకు గైడ్ లైన్స్ ఇచ్చినా మేము చేసుకుంటాం సార్. సో ఇప్పుడు కొత్తగా అక్రిడేషన్ కోసం గైడ్ లైన్స్ ఏం అవసరం లేదు సార్. ప్రింట్ మీడియా వాళ్ళకి ఏ విధంగా గైడ్ లైన్స్ ఉన్నాయో, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి ఏదైతే గైడ్ లైన్స్ ఉన్నాయో మా యూట్యూబ్ వాళ్ళకి కూడా అవే వర్తిస్తాయి సార్. వాళ్ళు వార్తా శాఖల్లోనే వెళ్తున్నారు, నియోజకవర్గం లేదా మండలం లేదా జిల్లా. మాకు అలానే జిల్లా స్థాయో రాష్ట్ర స్థాయో మండల స్థాయి అయితే అవే. సమయాన్ని నాకు ఇచ్చినందుకు, ఈ అవకాశాన్ని మాకు కల్పించినందుకు మరొక్కసారి మా జై యూనియన్ తరపు నుంచి మీకు హృదయపూర్వక నమస్కారం.
జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ దానికి సంబంధించినటువంటి మీ అందరికి కూడాను సాదర స్వాగతం పలుకుతూ, ఈ రోజున ఏదైతే ఇష్యూస్, మరి ముఖ్యంగా మీ రాష్ట్ర అధ్యక్షులు సంజయ్ రెడ్డి గారు ఏదైతే ఇష్యూస్ నా దృష్టికి తీసుకొచ్చారో, నేను దీని గురించి ప్రత్యేకంగా మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే నేను గతంలో కొంతమంది నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పారు. కానీ ఇప్పుడు ఏంటంటే నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పేసి చెప్పకుండానే వింటున్నాడు, ఉన్నాను అని చెప్పేసి అనిపించుకుంటున్నాడు. అదే మన యువ నాయకుడు నారా లోకేష్ గారు. నేను గతంలో మీరు యువగళం పాదయాత్ర మీరు కలిసినప్పుడు నేను కూడాను ఆ అంశం మొత్తం నా దృష్టిలో ఉంది. ఆ రోజున ఆయన ట్విట్టర్లో కూడాను పోస్ట్ చేయడం జరిగింది నారా లోకేష్ గారు. సో ఆయన చెప్పాడంటే ఖచ్చితంగా చేస్తాడు, అందులో ఎటువంటి అనుమానం లేదు. కాకపోతే దీనికి కరెక్ట్గా సరి అయిన రీతిలో దీన్ని ఏ రకంగా రిప్రజెంట్ చేయాలి, ఎందుకంటే మీకు వివిధ జిల్లాల్లో వివిధ ప్రాంతాల్లో మీరు ఉన్నారు కాబట్టి ఇక్కడ మీకు అప్రోచ్ అవ్వడానికి బహుశా మీకు ఇబ్బంది అయి ఉండొచ్చు. నాకు తెలిసిందల్లా ఒకటే, ప్రతి నాయకుడిని తయారు చేసింది ఖచ్చితంగా ఒక జర్నలిస్టు దాని వెనకాల ఉంటాడు, అందులో అనుమానం లేదు. ఎందుకంటే మనం చేస్తున్నటువంటి ఏదైతే కష్టాన్ని దాన్ని సమాజం ముందుకి, ప్రజల ముందుకి, ఇదిగో ఇతను ఇది చేస్తున్నాడు ఈ సేవ అని చెప్పేసి తీసుకెళ్లేవాడు జర్నలిస్టు. నా దృష్టిలో నాకు తెలిసినంత వరకు ఎక్కడైనా ఏమైనా ఇష్యూ జరిగితే కనుక దాన్ని ప్రజల ముందుకు తీసుకుని రావడానికి ఫోర్త్ పిల్లర్గా పనిచేస్తున్నాడు అతనే జర్నలిస్ట్. జర్నలిస్ట్లో మళ్ళా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, మళ్ళా ఇది సరిపోక మళ్ళా ఇప్పుడు దాంట్లో అంటారు శాటిలైట్ అని చెప్పేసి, లేకపోతే ఇంకోటి అని ఇప్పుడు చాలా విషయాలు చెప్పారు, social media అని చెప్పేసి, ఇప్పుడు యూట్యూబర్స్ అని.
Social media, social media, social media,
మీరు మా పార్థసారథి గారి దగ్గర కానివ్వండి, మంత్రి గారి దగ్గర కానివ్వండి, లేకపోతే మా మంత్రి గారి దగ్గర కానివ్వండి, లేకపోతే మన యువ నాయకుడు లోకేష్ గారి దగ్గర కానివ్వండి, లేకపోతే ముఖ్యమంత్రి గారి దగ్గర కానివ్వండి, లేకపోతే ఇతరత్ర పెద్దలు ఎవరైనా ఉండనివ్వండి, ఎక్కడ మీకు ఏ అంశంలో ఎక్కడ అడ్డంకులు వస్తున్నా కానీ మీరు నాకు చెప్పండి. మీరు ఇక్కడ ఎంతమంది అయితే ఈ అకాడమీలో మీరు అందరు కూడాను ఒక ఈ ఆర్గనైజేషన్ ఉన్నారో, ఒక మంచి మాట చెప్తాను నేను మీకు. అంటే మీకు బహుశా మీరు దీనిపై మీకు అవగాహన ఉందో లేదో నాకైతే తెలియదు. తెలంగాణలో బీఆర్ఎస్ ఓడిపోవడానికి ప్రధానమైనటువంటి కారణాల్లో ఒక ప్రధానమైనటువంటి కారణం కూడా ఒకటి ఉంది. ఎవరికైనా అవగాహన ఉందండి?
Social media ప్రభావం.
social media.
సోషల్ మీడియా కాదండి, ప్రత్యేకంగా మీరు ఏదైతే యూట్యూబర్స్ అని చెప్పేసి పెట్టుకున్నారో అదే యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళని వీళ్ళు సరిగ్గా మెయింటైన్ చేయలేకపోయారు కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయింది అన్న ఒక కామెంట్ నాగేశ్వరరావు గారు లాంటి వ్యక్తి కూడా చేస్తున్నారు.
అవును. అవును.
మీరు గమనించారో లేదు. కాబట్టి మీ యొక్క పవర్ అది. అంటే మీరు మిమ్మల్ని గుర్తించండి ముందు, దాన్ని సరి అయిన మార్గంలో అటు ఫేస్బుక్ లో కానివ్వండి, అటు వాట్సాప్ లో కానివ్వండి, లేకపోతే ట్విట్టర్ లో కానివ్వండి, లేకపోతే కనుక యూట్యూబ్ లో కానివ్వండి, వీటి అన్నిట్లో కూడా ఓన్లీ యూట్యూబర్స్ అని చెప్పేసి ఓన్లీ యూట్యూబ్ వరకు పరిమితం కాకుండా ఈ సోషల్ మీడియా మొత్తాన్ని కూడా క్యాప్చర్ చేసుకుంటే రాబోయే రోజుల్లో మీరు ఒకసారి అర్థం చేసుకోండి, రాబోయే రోజుల్లో దీని యొక్క ప్రాముఖ్యత ఏ రేంజ్కి వెళ్తుందో.